వైసీపీ మహిళా నాయకురాలు రోజాపై తిరుపతి జిల్లా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మండిపడ్డారు. ఆవుకు గంగిరెద్దుకు ఉన్న తేడా తెలియని రోజా కూటమి ప్రభుత్వమే విమర్శలు చేయడం కరెక్ట్ కాదన్నారు. చంద్రబాబును విమర్శించే అర్హత రోజాకు లేదన్నారు. పెట్టుబడులను ఆకర్షించేందుకే చంద్రబాబు దావోస్కు వెళ్లారని, దీనిపై విమర్శించే హక్కు రోజాకు లేదన్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఒక్క పరిశ్రమైనా తీసుకొచ్చాడా అని భానుప్రకాష్ ప్రశ్నించారు. నగరంలో తాజాగా జరిగిన చిన్నారిపై లైంగిక దాడి చేసింది వైసీపీ కార్యకర్తేనని, అఘాయిత్యానికి పాల్పడిన వైసీపీ కార్యకర్తపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
కానీ వాళ్ళు చేసే ప్రవర్తన కానీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలా ఏదో విధంగా అంత కుటిల ప్రయత్నాలే. ఎంత అమరావతికి అభివృద్ధి చెందకూడదని లెటర్లు పెట్టడం, పోలవరం మీద లెటర్లు పెట్టడం, పోలవరం అంటే వాళ్ళు డెవలప్ చేశారట. సిగ్గుండాలి, శరం ఉండాలి, మనిషిని పుట్టినాక కొద్దిగానే ఉండాలి. ఇలా దౌర్జన్యం, విచ్చలవిడతనం, భూ కబ్జాలు, దానికి మారు పేరు వాళ్ళు. నోటికి హద్దు ఉండదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఒళ్ళు తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. పిచ్చి దానికి పిచ్చి కూతురు తప్పితే ఏమి రావు. దాని గురించి ఎంతసేపు మాట్లాడినా టైం వేస్ట్. ఎందుకంటే ఆమెకి ఏం తెలుస్తావు, తెలిసిన వాళ్ళతో మాట్లాడితే మనం మాట్లాడచ్చు. ఇప్పుడు లాస్ట్ టైం కియా అంటే వాళ్ళు పెట్టారంట, ఇంకేం చెప్పాలి మనం? అంటే మనం ఏం మాట్లాడుతున్నాం ఒళ్ళు తెలియకుండా మాట్లాడేవాడికి ఏం చేయాలా, సమాధానం ఏ విధంగా చెప్పగలం? అంటే ఇంకా వాళ్ళ లీడర్షిప్ మీద నమ్మకం లేకనో లేకపోతే ఇది ఆయనే చెప్పాడు కదా, ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్ళ లీడర్షిప్ మీద నమ్మకం లేకపోతున్నాడా అని మేము అనుకుంటున్నాం. అది వాళ్ళ పార్టీ ఇంటర్నల్ అఫేరు. మా అండర్స్టాండింగ్ ప్రకారం ఏంటంటే నమ్మకాలు లేక జగన్ నమ్ముకున్న వాళ్ళని దూరం పెట్టడమో లేకపోతే మోసం చేయడమో చేశాడని చెప్పి మేము నమ్ముతున్నాం. ఆవుకి గంగిరెద్దుకి కూడా తేడా జరిగిన ఆమె ఇవాళ ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్.